T V forty five న్యూస్కి స్వాగతం. National World Oral Health Day కార్యక్రమంలో భాగంగా ఈరోజు పార్వతీపురం ఏరియా ఆసుపత్రిలో హెల్త్ ప్రోగ్రాం నిర్వహించిన డెంటల్ స్పెషలిస్ట్ డాక్టర్ శ్యామల, జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ వాగ్దేవి జెండా ఊపి కార్యక్రమం ప్రారంభించారు. ఏరియా ఆసుపత్రి నుంచి అంబేద్కర్ కూడలి జంక్షన్ వద్ద వరకు ర్యాలీ చేస్తూ ఉంటూ నినాదాలు చేశారు. అనంతరం డాక్టర్ శ్యామల మాట్లాడుతూ నోటి ఆరోగ్యమే మహాభాగ్యం, నోరు పరిశుభ్రతగా ఉంచుకుంటే మన శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచడం దోహదపడుతుందని, అలాగే మానసిక వికాసానికి కూడా తోడ్పడుతుందని పిలుపునిచ్చారు. నోటి ఆరోగ్యం పరిశుభ్రతగా ఉంచుకుంటే ఏదైనా సాధించగలనుకుంటే వీలవుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో doctor specialist Shyamala, doctor Soujanya, doctor Dinesh, వైద్య సిబ్బంది, నర్సులు పాల్గొన్నారు.
A happy mouth is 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 a happy mouth is
ఆ,
a happy mouth is a happy mouth is a happy mouth is a happy mouth is
madam మీరు లేకండి.
ఎక్కడికి నాన్న?
ఉమ్, ఓకే.
ర్యాలీ తీస్తావా? వీడియో తీస్తావా? అయిపోయింది కదా. పాప వాళ్ళు ఏం చేస్తారు? కళ్ళు తిరిగి పడిపోతారు. మళ్ళీ మనమే చెయ్యాలి వాళ్ళు. ర్యాలీ తీస్తావా? వీడియో తీస్తావా? అయిపోయింది కదా, మనమే చెయ్యాలి వాళ్ళు ఇది ఎండలో.
చిన్న ర్యాలీ ఎక్కడ?
A happy mouth is a happy mouth a happy mouth is a happy mouth is a happy mouth is a happy mouth is a happy mouth is. మార్చి ఇరవైన వరల్డ్ ఓరల్ హెల్త్ డే అనేది చేసుకుంటున్నాం. మన ఓర నోటి ఆరోగ్యం ఆ, జాగ్రత్తగా ఉంచుకుంటే అది ఓవరాల్గా మన శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచడానికి దోహదపడుతుంది మరియు మన మానసిక వికాసానికి కూడా అది తోడ్పడుతుంది. మనం మంచిగా ఆరోగ్యం కాపాడుకోవాలంటే మొదట మనం ఆ నోటి ఆరోగ్యాన్ని సంరక్షించుకోవాలి.
దాన్ని అవగాహన కలిగించడం కోసమే మనం ఓరల్ హెల్త్ డేని జరుపుకుంటున్నాము. ఈ ఓరల్ హెల్త్ డే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నోటి ఆరోగ్యాన్ని సంరక్ష సంరక్షించుకుంటే మనం సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో మనం ముందుకి అడుగు వేయగలుగుతాము. మనకి సెల్ఫ్ ఎస్టీమ్ అనేది డెవలప్ అవుతుంది, కాన్ఫిడెన్స్ అనేది డెవలప్ అవుతుంది. అండ్ దీని ద్వారా మనం ఏదైనా సాధించడానికి వీలవుతుంది. So a happy mouth is a happy mind. So ఈ నినాదాన్ని మనం థీమ్గా ఈ twenty twenty five oral health డేని జరుపుకుంటున్నాం.
Ma'am, name.
Doctor Shyamala.